Welcome back to epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ విధంగా పంచపాండవులు ఇంకా కుంతీదేవి కాలిపోతున్న లక్షగ్రహ నుంచి తప్పించుకొని ఒక రహదారిని ఏర్పరచుకొని బయటపడతారు. అయితే ఇంకొక వైపు రాజ్యంలో పంచపాండవులకు ఏదైనా అవసరం ఉంటుందేమో అని ఒక ఆయనను నియమిస్తారు విదురుడు. అయితే ఈయన పంచపాండవులు లక్షగ్రహ నుంచి తప్పించుకున్న తరువాత ఒక నదిని దాటాలి అని తెలుసుకొని ఒక నావను ఏర్పరుస్తారు. పంచపాండవులు ఇంకా కుంతీదేవి లక్షగ్రహ నుంచి బయటపడిన వెంటనే వీళ్ళు ఆ నదిని చూస్తారు. ఎలా దాటాలి అని అయోమయంలో ఉన్నప్పుడు విదురుడు నియమించిన ఆయన వచ్చి నన్ను విదురుడు నియమించాడు అని ఆ నావలో ఎక్కించుకొని ఆ నదిని దాటిస్తాడు. అయితే ఇంకొక వైపు లక్షగ్రహాలో పురోచనుడు మరణిస్తాడు. పురోచనుడితో పాటు పంచపాండవులు ఇంకా కుంతీదేవి కూడా మరణించారు అని చాలా ఆనందపడుతూ ఉంటారు దుర్యోధనుడు, ధృతరాష్ట్రుడు ఇంకా శకుని. అయితే పంచపాండవులు మరణించలేదు, వారు బ్రతికే ఉన్నారు అని చాలా ఆనందపడుతూ ఉంటారు విదురుడు. దీని తర్వాత పంచపాండవులు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు అని తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe. Thank you.